కొల్లేరు గ్రామాల్లో పర్యటించి అక్కడ ఉన్న ప్రజల కష్టాలు, బాధలు తెలుసుకుని ఆ ప్రాంత ప్రజలకు మేలు జరిగేలా రూపొందించిన కొల్లేరు డిక్లరేషన్ అమలు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టాలని అన్ని పార్టీలను కొల్లేరు ఉద్యమకారిణి ఘంటసాల వెంకటలక్ష్మి, సామాజిక కార్యకర్త, అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తెలుగు రాష్ట్రాల చైర్పర్సన్ ప్రజాగాయని విమలక్క డిమాండ్ చేశారు. ఏలూరులోని గ్రాండ్ ఆర్యా కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కొల్లేరు ప్రాంతంలోని ప్రజలను, పక్షులను, పర్యావరణాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. కొల్లేరులో ప్రజలు పడుతున్న బాధలు, సమస్యలను అధికారంలోకి వచ్చిన పార్టీ పరిష్కరించాలని అన్నారు. 1000 సంవత్సరాల క్రితం సహజ సిద్ధంగా కొల్లేరు సరస్సు ఏర్పడిందని, లక్షల మంది జీవించేవారని, ఆక్రమణల ద్వారా కొల్లేరు సరస్సు కుంచించుకుపోయిందని అన్నారు. కొల్లేరు ప్రాంతంలో జీవించే వడ్డీలు వలసలు పోయారని, పక్షులు రావటం లేదని, మంచినీటి సరస్సు కలుషితమైందని ఆవేదన వ్యక్తం చేశారు. కొల్లేరు సరస్సును ప్లస్ 3వ కాంటూరుకు మారుస్తామని 2008లో అసెంబ్లీ తీర్మానం చేసిందని, జాతీయ వన్యప్రాణి బోర్డు చైర్మన్ హోదాలో 2014లో ప్రధాని నరేంద్ర మోదీ బహిరంగ హామీ ఇచ్చారని అన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయలేదని, వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే పార్టీ కొల్లేరులోని సమస్యలన్నీ పరిష్కరించాలని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తెలంగాణ ప్రధాన కార్యదర్శి మన్సూర్, ఏపీ ప్రధాన కార్యదర్శి సుధాకరన్, ఏఎఫ్టియు కరీం పాషా, రైతు కూలీ సంఘ నాయకులు ఎర్నాకుల వీరాంజనేయులు, నాగేంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
కొల్లేరు పర్యావరణాన్ని, కొల్లేరు వలసల్ని, కొల్లేరులో అక్రమాలని, ప్రజల రక్షణకై పర్యావరణాన్ని.
కొల్లేరు ప్రాంతానికి జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల, ఇది వేల ఏండ్లుగా సహజ సిద్ధంగా ఏర్పాటైనటువంటి కొల్లేరు సరస్సు, ఈ సరస్సుకి మంచినీటి సరస్సుగా పేరున్నటువంటి విషయం మీకు అందరికీ విదితమే. అయితే దీనిపైన దాదాపు 1000 సంవత్సరాలుగా ఇక్కడున్నటువంటి మత్స్యకారులందరూ కూడా కేవలం దీనిపైన, సరస్సు పైన మాత్రమే, అంటే నీళ్లపైన మాత్రమే ఆధారపడి జీవిస్తున్నటువంటి వేల కుటుంబాలు, లక్షలాది మంది దీని మీద ఆధారపడి ఉన్నటువంటి విషయం. ఎట్లయితే ఆదివాసులకు అటానమస్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలి, ఆదివాసీలకు అడవి పైన హక్కు ఎట్లా ఉండాలని మనమైతే డిమాండ్ చేస్తున్నామో, అట్లనే కొల్లేరు వాసులకు కూడా మొత్తం కొల్లేటి ప్రాంతంలో లంక గ్రామాల్లో బ్రతుకుతున్నటువంటి వడ్డీలు, మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొల్లేరు అటానమస్ డెవలప్మెంట్ బోర్డు అనేటువంటిది ఏర్పాటు చేయాలనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్. ఇక్కడ పాత పద్ధతుల్లోకి కొల్లేరును తీసుకురావాలి. వడ్డీలకి జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల మనమంతా కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద తప్పనిసరిగా అందరూ కూడా ఒకటై ఇది ఒక వేదికగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది పర్యావరణము, మనుషులు, పక్షులు మూడు కలిపి ఉన్నటువంటి సందర్భం కాబట్టి దీన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనిషి అనుకున్నటువంటి ప్రతి మనిషి పైన కూడా ఇది ఉంది అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. కొల్లేరు వాసులంగా, కొల్లేరు పరిరక్షణ ఉద్యమంగా దీన్ని మేము ముందుంచుతా ఉన్నాం. గతంలో వెంకటలక్ష్మి గారు ఏ రకంగానైతే కొల్లేరు పైన ఇవాళ ప్రధానమంత్రి గారి చేతిలోనే ఉన్నటువంటి ఈ విషయానికి ఎందుకు దీనికి ఒక సొల్యూషన్ లేకుండా పోతుంది, దీనికి ఒక ఈ సమస్యకు పరిష్కారం ఎందుకు లేకుండా పోతుంది, అందుకోసమే అందరి దృష్టికి కూడా దీన్ని తీసుకుపోతా ఉన్నాం. కాబట్టి మీడియా మిత్రులు కూడా దీని ప్రాధాన్యతని దృష్టిలో ఉంచుకొని తప్పనిసరిగా ఇది అందరిలోకి పోయే విధంగా మీ వైపు నుంచి కూడా మాకు సపోర్ట్ ఉండాలని మీడియా మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాం. Thank you very much.
గ్రామ పెద్దలు కానీ అవి కానీ ఇవి మనం అందరూ ఎదుర్కొంటున్న సమస్యలు. ఈ సమస్యలు అన్నీ కూడా ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వంలో వాళ్ళు చెయ్యాలి. దాని మీద సంఘాల వారు, అరుణోదయ సమాఖ్య లాంటి అక్క లాంటి టీం మొత్తం కూడా దీని మీద ఫైట్ చేయాలని చెప్పేసి కూడా అక్కను కూడా కొల్లేరు ప్రాంత పెద్దలు, మా కొల్లేరు ప్రాంతం ఆక్రమణకు గురవుతుంది, పర్యావరణం దెబ్బతింటుంది, పక్షుల ఆవాస కేంద్రంగా అంటున్నారు, అలాగే పర్యాటక అభివృద్ధి అన్నారు, గతం నుంచి ఏమీ చేయలేకపోయారు, అవన్నీ మా సమస్యలు మీరు తీర్చాలి అని చెప్పేసి ప్రతి ఒక్క సమస్యను ప్రజల నుంచి వచ్చిన మాటల్ని ఇందులో పొందుపరిచి అన్ని పార్టీలకు కూడా మరి మేము ఎలక్షన్స్కి ముందే మేము ఇవ్వాలని చెప్పేసి కూడా మేము మీ మీడియా పూర్వకంగా ముందు ఇక్కడ ఈ ఆవిష్కరణ చేసి కొల్లేరు డిక్లరేషన్ అనేది ఇది మీ ముందు ఒకసారి ఆవిష్కరణ చేసి ఆ తర్వాత అన్ని పార్టీలకు కూడా మేము ఇవన్నీ స్వయంగా కొంతమందికి కొంతమంది పోస్టుల ద్వారా అన్ని రకాలుగా మేము ఇవ్వాలని తెలియజేస్తున్నాం. అలాగే మల్లాడి కృష్ణారావు గారు ఇప్పుడే ఫోన్ చేశారు, అమ్మ మరి ఇలాగ కొల్లేరు డిక్లరేషన్ మీద ప్రెస్ మీట్ పెట్టారని తెలిసింది కాబట్టి విమలక్క గారికి మీకు ఆ రోజున కొల్లేరు ప్రాంత ప్రజల మధ్యన మీకు ఒక మాట ఇచ్చున్నాను. నేను ఆ మాట మీతోటి ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం మీద ఒక మత్స్యకారుల నాయకుడిగా నేను మీతో పాటు ఎప్పుడూ ఉంటానని చెప్పేసి ఎలక్షన్స్ అయిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ మీద ప్రతిపక్షాల నుంచి లీగల్గా కూడా వెళతామని చెప్పేసి కూడా ఆయన ఇప్పుడే మాట్లాడటం జరిగింది. అది కూడా మీ ముందు ఉంచుతున్నాను. నమస్కారం.
పక్షులతో నీళ్ళల్లో జలకాలు, కొల్లేరు కొల్లేరు లంకలతో అలరారు, వేటాడుతూ ప్రజలంతా బతుకెల్లా తీసేరు. తాటితోనే పైన ప్రయాణం, కొల్లేరుతో మన అనుబంధం, ఇది ఎంతటి సుందర తీరం. హైలెస్సు హైలెస్సు హైలే, వేటాడుతూ ప్రజలంతా బతుకెల్లా తీసేరు, వేటాడుతూ ప్రజలంతా బతుకెల్లా తీసేరు.
మనం తన్నుకోవద్దు, కులం కళ్ళు వద్దు, మనం తన్నుకోవద్దు. మత్తులోన మునిగి మనం చిత్తు కావద్దు, పోవద్దు, ఓడిపోవద్దు, కదలి శతాబ్దాలు గడిచిన నేటికి అది అమరం. నాడు ఆస్తులున్న వాడికే ఉన్నది ఓటక్కు నాడు.